Welcome to Kandresa Basic English Channel. So one of my unknown YouTube friends sent me this book, or gifted me this book. This is really beautiful. Then design pattern gaucho, the image, the colors, everything. ద బుక్స్ నేమ్ ఈజ్ వెరీ ఇంట్రెస్టింగ్ మిస్టిక్స్ మ్యూజింగ్స్ మ్యూజింగ్స్ అంటే అర్థం తెలుసా మ్యూజింగ్ అనే పదం ఎక్కడెక్కడ వస్తుంది మ్యూజియం అమ్యూజ్ అమ్యూజ్మెంట్ పార్క్ మ్యూజిక్ అయితే ఒక ఆర్టిస్ట్ ఒక అమ్మాయిని పెట్టుకొని పెయింటింగ్ వేస్తూ ఉంటాడు ఆ అమ్మాయిని కూడా మోడల్ అన్నారు మ్యూజ్ అంటారు సో మ్యూజింగ్ అంటే అర్థం ఏంది ఒక స్పెషల్ థాట్ సో ఈ పుస్తకంలో మిస్టిక్స్ మ్యూజింగ్స్ అంటే ఇది ఒక కథలాగా నావెల్లాగా ఉండదు వేరెవర్ దిస్ వర్డ్ అపియర్స్ ఇట్ హ్యాస్ ఎ స్పెసిఫిక్ మీనింగ్ ఇందులో ఒక అంశానికి సంబంధించినవి కాదు రకరకాల ఆలోచనల సమాహారం అంటే ఒక స్పెసిఫిక్ థాట్ని అనలైజ్ చేయడం జనరలైజ్డ్ కాదు చెలంగారు మ్యూజింగ్స్ అను బుక్ ఉంటుంది ఫస్ట్ టైం మ్యూజింగ్ అనేది అక్కడ చదివాను అనమాట సో వెల్ ఐ వాస్ గోయింగ్ థ్రూ దిస్ బుక్ ఎస్టడే వన్ బ్యూటిఫుల్ స్టేట్మెంట్ కాట్ మై అటెన్షన్ ఆ స్టేట్మెంట్ ఏమిటి జస్ట్ ట్రయింగ్ టు అవాయిడ్ ఇల్నెస్ ఈజ్ అన్ ఇల్నెస్ అంటే ఒక రోగాన్ని మనం అవాయిడ్ చేయడమే రోగం ఈ స్టేట్మెంట్ ఎక్కడొచ్చింది సంబడి ఆస్ట్ సద్గురు జగ్గి వాసుదేవ్ ఎ క్వశ్చన్ అండ్ హీ ఆన్సర్డ్ అండ్ దెర్ ఈజ్ సమ్ ్యూటీ ఇన్ ఇట్ దర్ ఇస్ సమ్ ట్రూత్ ఇన్ ఇట్ దట్స్ వై ఐమ్ జస్ట్ ట్రైంగ్ టు రీడ్ అండ్ ఎక్స్ప్లెయిన్ వాట్ హీ మెంట్ వెన్ సమ్ ఆస్ దిస్ క్వశ్చన్ సద్గురు ఐ హ్యావ్ ఎ ఫోబియా ఐ ఫియర్ ఆఫ్ ఎ ఫియర్ ఆఫ్ డిసీజ్ అండ్ ఐ రన్ అవే అంటే నాకు ఒక ఫోబియా ఉంది తర్వాత జ్వరం వస్తుందేమో రోగం వస్తుందేమో అని భయం ఉంది అండ్ ఐ రన్ అవే అక్కడి నుంచి పారిపోతాను ఐఎమ్ రిపల్స్డ్ బై డిసీజ్డ్ పీపుల్ అంటే ఒక రకమైన రిపల్స్ అంటే ఏంటి ఒక అనవసర ప్రతిఘటన పా చాలా సో దిస్ ఈజ్ క్వైట్ ఏ హిండ్రెన్స్ ఫర్ మై గ్రోత్ ఈజ్ అండ్ ఇట్ అంటే నా యొక్క ఎదుగుదలకి ఇది ఆటంకపరుస్తున్నట్టుంది నిజమేనా అన్నప్పుడు ద బియేడెడ్ మ్యాన్ ఆస్ట్ నో బడీ వాంట్స్ డిసీజ్ ఎవరికి డిసీజ్ అక్కర్లేదు ఎవరు కోరుకోరు అఫ్ కోర్స్ నో బడీ వుడ్ చూస్ టు బి డిసీజ్డ్ అంటే ఎవరు ఒక రోగం వచ్చిన వాడిగా గుర్తింపాల గుర్తింపబడని ఎవరు అనుకుంటారు ఇజెంట్ ఇట్ నో బడీ వాంట్స్ టు బీ ఇల్ ఎవరికి జ్వరాలొద్దు రోగాలొద్దు ఎవ్రీబడి వాంట్స్ టు బి హెల్దీ ఇట్స్ ఓకే బట్ ఎట్ ద సేమ్ టైమ్ యూ మస్ట్ అండర్స్టాండ్ దట్ వన్స్ యూ హ్యావ్ ఎ బాడీ దెన్ ఇల్లెస్ ఈవెన్ రీసెంట్లీ సద్గురు ఆల్సో గట్ ఆపరేటెడ్ ఎ బ్రెయిన్ సర్జరీ దో హీ క్రాక్డ్ ఎ జోక్ దట్ డాక్టర్స్ ట్రై టు ఫిగర్ అవుట్ సంథింగ్ బట్ దే ఫౌండ్ నథింగ్ సో ఓల్డ్ ఏజ్ అండ్ డెత్ ఆర్ న్యాచురల్ ప్రాసెస్ ఆఫ్ లైఫ్ అంటే ముసలితనం అలాగే మరణం ఈ రెండు ఇన్నోవేటబుల్ అంటే తప్పకుండా జరుగుతాయి యు ఆర్ నాట్ చూజింగ్ టు బి ఎల్ అంటే నువ్వు రోగగ్రస్తుడు అవ్వడానికి నువ్వు ఎన్నుకోబడలేవు బట్ యు నో దట్ వన్స్ యూ హ్యావ్ ఎ ఫిజికల్ బాడీ ఇల్నెస్ మే హ్యాపెన్ ఎనీ మూమెంట్ కానీ నీకు ఈ శరీరం ఉన్నందుకు ఈ శరీరం ప్రకృతికి అనుసంధానమై ఉన్నందుకు ఎప్పుడన్నా ఇది జ్వరగ్రస్తం కావచ్చు బికాజ్ ఆఫ్ వైరస్ బికాజ్ ఆఫ్ రెయిన్ బికాజ్ ఆఫ్ స్నీజింగ్ బికాజ్ ఆఫ్ డస్ట్ ఎప్పుడన్నా జ్వరం లోపలికి రావచ్చు ఆల్ రైట్ యూ టేక్ కేర్ ఆఫ్ టు సీ దట్ యు ఆర్ నాట్ ఇల్ వాట్ ఎగ్జాక్ట్లీ యూ హ్యావ్ బిన్ ట్రైంగ్ టు డూ ఆర్ వై పీపుల్ వాంట్ టు బి హైజనిక్ దే వాంట్ టు బి హెల్దీ సో నువ్వేం చేస్తున్నావు జ్వరం రాకుండా ఏమేం చేయాలో రోగం రాకుండా ఏమేం చేయాలో అవన్నీ చేస్తున్నావు అయినప్పటికీ డిస్పైట్ ఆఫ్ ఆల్ డూయింగ్ సడన్గా జ్వరం వస్తుంది ఇఫ్ యు బికమ్ ఎక్సెసివ్లీ కన్సర్న్ అబౌట్ ఇల్నెస్ ఆర్ హెల్త్ దట్ ఇట్ సెల్ఫ్ బికమ్స్ అన్ ఇల్నెస్ దిస్ ఇస్ ఎగ్జాక్ట్లీ మై అండర్స్టాండింగ్ యాజ్ వెల్ నువ్వు అతిగా ఆరోగ్యం గురించి ఆలోచించడం ఒక రోగం అంటే పండు కూడా ఉంది ఇది పండు బాగుంది ఇది ఎవరు పండించారు పైన తోలు ఎటువంటిది తర్వాత తింటున్నప్పుడు వాడు చేయగడుక్కున్నాడా అంటే యూఆర్ కెప్ట్ ఆన్ థింకింగ్ అబౌట్ హెల్త్ దట్ ఇట్ ఇట్స్ సెల్ఫ్ బికమ్స్ ఎ మెంటల్ డిసీజ్ కరెక్ట్ జస్ట్ ట్రయింగ్ టు అవాయిడ్ ఇల్నెస్ ఈజ్ అన్ ఇల్నెస్ సో నువ్వు రోగాన్ని దాటవేయడం కూడా ఒక రోగమే సో అండర్స్టాండ్ యువర్ యూ హ్యావ్ ఎ బాడీ అండ్ అండర్స్టాండ్ సిన్స్ యూ హ్యావ్ ఎ బాడీ ఎప్పుడైనా దీనికి జ్వరం రావచ్చు ఇల్నెస్ రీక్రియేట్స్ యూ దట్స్ వే యూ డు నాట్ లైక్ ఇట్ ఈజ్ ఇంట్ ఇట్ సో ఒకవేళ జ్వరం అంటూ వస్తే వాట్ హ్యాపెన్స్ సో నీ బాడీ తిరిగి పునర్నిర్మించబడుతుంది ఒకసారి పునశ్చరణ జరుగుతుంది తను తాను కరెక్ట్ చేసుకుంటుంది మళ్ళీ నీ జీవితం ఫ్రెష్గా ఉంటుంది సో నువ్వు ఎప్పుడైనా జ్వరం వచ్చి బాగుపడితే ఓన్లీ ఫిజికల్గా కాకుండా సైకలాజికల్ కూడా నువ్వు బాగుపడ్డావు అనుకో యూ బికమ్ ఎ చైల్డ్ అగైన్ సో వై డు యూ నాట్ లైక్ ఇల్నెస్ ఈజ్ దట్ ఇన్ డే సమ్ వే ఇట్ ఈస్ గోయింగ్ టు రెస్ట్రిక్ట్ యువర్ లైఫ్ సో ఇల్నెస్ వల్ల నీ యొక్క పరిధి స్వల్పమైతుంది నీ కదలికల్లో ఈజ్ పోతుంది నువ్వు చాలా వీక్గా దీన్ని బలంగా పట్టుకోలేవు అది నీకు నచ్చదు అందుకే నీకు ఇల్నెస్ వద్దు బట్ జస్ట్ ద ఫియర్ ఆఫ్ ఇల్నెస్ ఆల్సో రిస్ట్రిక్ట్స్ యువర్ లైఫ్ అండ్ మేబీ యువర్ లైఫ్ స్పాండ్ నీకు ఇంకా జ్వరం రాలేదు నువ్వు బాగానే ఉన్నావు కానీ వస్తుందేమో అని భయపడడం వల్ల వచ్చిన తర్వాత ఎలాంటి దుష్పరిణామాలు ఏర్పడతాయో అవి బతుకున్నప్పుడే నువ్వు బాగున్నప్పుడే వస్తాయి ఇజన్ట్ ఇట్ ఇట్స్ అన్ ఇల్నెస్ బై ఇట్ సెల్ఫ్ సో ఇదే అనారోగ్యం అంటే అంటే నువ్వు అతిగా ఆలోచించడం కూడా ఒక అనారోగ్య సూచిక దిస్ ఈజ్ నాట్ జస్ట్ యూ దెర్ ఆర్ సో మెనీ పీపుల్ హూ హ్యావ్ దిస్ ఫియర్ అంటే మెనీ పీపుల్ ఇన్ ద వరల్డ్ హ్యావ్ దిస్ ఫియర్ కరెక్ట్ ఎస్పెషల్లీ వన్స్ దే క్రాస్ ఫార్టీ ఫార్టీ ఫైవ్ దేర్ ఆర్ ఫియర్ ఆఫ్ ఇల్నెస్ బికమ్ హ్యూజ్ సో ఎప్పుడైతే కాస్త వయసు మళ్ళుతుందో వాళ్ళకి భయం చాలా పెరుగుతుంది వెన్ దే వర్ యంగ్ దే డిడ్ నాట్ థింక్ సో ఎందుకు ద రీజన్ రీజ రీజనరేషన్ ఆఫ్ సెల్స్ కావచ్చు నీలో ఉన్న ఒక రివైటల్ ఎనర్జీ కావచ్చు వీటి వల్ల నీకు ఎప్పుడు హెల్త్ అనుభూతి జరుగుతుంది కానీ ఆఫ్టర్ ఫార్టీ ఫైవ్ ఆఫ్టర్ ఫిఫ్టీ మెల్లగా బాడీ యొక్క ఇంటిగ్రిటీ మెల్లమెల్లగా దెబ్బ తినడం వల్ల నీకు కళ్ళు మెల్లగా బ్లర్ అయితే అద్దాలు పెట్టుకుంటూ హఠాత్తుగా నీకు మోచే నొప్పి లేస్తుంది ఆ తర్వాత నీకు లేస్తుంటే కాలు నొప్పి వస్తుంది తర్వాత తింటే అరగదు సో మెల్లగా బాడీ తను తాను సరి చేసుకునే ప్రక్రియ అంటే ఇంతకాలం నువ్వు తిన్న తిండి రకరకాల కారణాల వల్ల మెల్లగా డ్యామేజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది అది బికాస్ దే థాట్ దేవర్ ఇమోర్టల్ సో హఠాత్తుకి ఇట్లా జ్వరాలు రావడంతో ఎందుకు ఇట్లా అయిపోయింది అనుకుంటున్నారు అప్పుడు సద్గురు వచ్చిన జోక్య ఏమేసాడు వీళ్ళంతా శాశ్వతంగా ఉంటున్నామేమో అనుకుని ఒక భ్రమలో ఉన్నారు నో బడీ ఈస్ గోయింగ్ టు బీ పర్మనెంట్ ఒక చిన్న ఒక పిల్లవాడు పుడతాడు ఇంట్లో మనం అంతా సెలబ్రేట్ చేసుకుంటాం కానీ ఆ రోజే గుర్తించాలి హీ విల్ డై వన్ డే వీలైతే చిన్నపిల్లలు ఇంట్లో మరణం గురించి నేను ఎప్పుడన్నా చావు గురించి మాట్లాడితే అందరు తిట్టేవాళ్ళు నా ఉద్దేశం ఏంది ఇదే ఒక్కటే ఖచ్చితంగా జరుగుతుంది జాబ్ గురించి మాట్లాడితే లైక్ చేస్తున్నారు అది జరుగుతో జరుగుదో తెలియదు వెల్త్ వస్తుందో లేదో తెలియదు బట్ ఎవ్రీ వన్ టాక్స్ ఆనందం వస్తో లేదో తెలియదు బట్ ఎవ్రీ వన్ టాక్స్ అబౌట్ ఇట్ డెత్ ఖచ్చితంగా వస్తుంది వై డోంట్ వి టాక్ అబౌట్ ఇట్ అనగానే నా మీద కోపేటప్పుడు సో ఇప్పుడు నేను ఇంట్లో క్యాజువల్గా డెత్ గురించి మాట ఎవరు పట్టించుకోరు బికాస్ దే హ్యావ్ అండర్స్టూడ్ ఇట్ ఈస్ గోయింగ్ టు హ్యాపెన్ ఇఫ్ సమ్వన్ డైస్ డూ కర్మ కర్మ అంటే కర్మకాండ కాదు కావాల్సిన ఏదో చూసుకో నీకు బాధ అనిపిస్తో క్షణం బాధపడు నిజంగా ఆ వ్యక్తికి జీవితకాలం సెండ్ ఆఫ్ అయ్యి మనసులో నుంచి ఆ వ్యక్తిని తీసి గంగల కలుపు మనం వదిలే ఇంకా లైఫ్లో తలుచుకోకు తలుచుకున్న బాధపడకు సో ఆర్ నాట్ గోయింగ్ టు బి హియర్ పర్మనెంట్ అనేది ఒక సత్యం అంటిల్ దే ఆర్ ఫార్టీ ఆర్ ఫార్టీ ఫైవ్ దే ఆర్ రిమోట్ అప్పటివరకు అనిపిస్తుంది నేను సాష్టంగా ఉంటా నా యొని ఇలాగే ఉండిపోతుంది అది తెలిసిన ఒక ఫ్రెండ్ ఉంది తను ఎక్కువ టైం దేనికి ఇస్తుంటే నైట్ వచ్చిన తర్వాత మొహం కడుక్కోవడానికి ఇస్తుంది అంత మేకప్ వేసుకుంటే నేను చాలాసార్లు చెప్పాను నో యూఆర్ సో యంగ్ ఎందుకు వేసుకుంటున్నావు మేకప్ బాగున్నావు కదా నీకు చెప్పారా చెప్పారో బాగలేవని లేదా నీకే అనిపిస్తుందా ఏది బాగలేదని తర్వాత చెప్పాను నీ చేతులు నీ కాళ్ళు నీవి కావు దానికి ఎందుకు వేస్తున్నావు మేకప్ ఊని ముఖానికి ఎందుకు వేస్తున్నావు సంకలకి ఎందుకు వేయవు అంటే జస్ట్ జనాలు చూడడానికే కదా ఇదంతా సంకలు కనబడవు జబ్బలు కనబడవు డ్రెస్ వేసుకుంటున్నావు సో బాడీ అంత చీర డ్రెస్ కప్పు ఉంది పాదాలకేమో కనబడకుండా అది వేస్తే ఇప్పుడు మొహానికి ఏమో మేకప్ వేస్తున్నావు సో నీవు అందంగా లేవన్న ధారణ నీకెందుకుంది పోనీ ఇప్పుడు నువ్వు మేకప్ వేస్తున్నావు ఓకే అబౌట్ ఆఫ్టర్ సిక్స్టీ అప్పుడు మేకప్ నిలబడదు నువ్వు ఇట్లా చేసినా పావు గంటకి పర్రలు పర్రలు కనిపిస్తే అవును సో ఫస్ట్ నుంచే నీకు చెప్పు నీ మైండ్కి చెప్పు నువ్వు బాగున్నావు యనలో ఈ యవనపు నిగారింపు బాగుంది ముసలితనంలో మడతలు బాగున్నాయి అంగీకరించు దాన్ని కవర్ చేయకు నో ప్రాబ్లం రెండోది దీనికి ఇంకో ఆస్పెక్ట్ ఉంది వేరే వాళ్ళు ఎవరు నువ్వు అందంగా లేవని చెప్పలేదు నువ్వు అందంగా ఉన్నావని నీకునూ తెలుసు ఇప్పుడు సరదా కోసం మేకప్ వేసుకుంటావు దట్స్ ఫైన్ ఎందుకు నీ అస్తిత్వం మీద నీకు గౌరవం ఉంది ఎట్లాగైతే నేను అప్పుడప్పుడు నెత్తికి బ్లాక్ కలర్ వేస్తాను మొత్తం పూయను ఏదైనా తెల్లంటి కనిపిస్తే దానికి అంట ఏదో రోజు తెల్లగా చేస్తాను నేను వదిలేస్తాను నాకేమీ వైట్ మీద నెగిటివిటీ లేదు నాకు తెలుసు ఏదో రోజు మొత్తం తెల్ల అవుతుందని కానీ కానీ పర్సనల్గా నాకు ఇష్టం బ్లాక్ అలాగే నా షర్ట్ వేసుకున్నప్పుడు ఐ చూస్ ఫర్ క్రిమ్సన్ లేక్ నేను ప్యాంట్ వేసుకున్నప్పుడు కాటన్ ఉన్నది వేసుకోవాలనుకుంటా సో బాడీకి ఏదో ఇచ్చావు ఛాతికి ఏదో ఇచ్చావు అలాగే నెత్తికి ఊరికే అది మన యొక్క అందవిహీనతని కపిపుచ్చుకోవడానికి కాదు ఐ జస్ట్ లైక్ బ్లాక్ ఫర్ సమ్ టైమ్ ఏదో రోజు ఆపేస్తాను కానీ తెల్ల కనిపించినప్పుడు గిల్ట్ ఏముండదు సో ఎలాగూ నువ్వు శాశ్వతంగా ఉండబోవడం లేదనేది గుర్తించు తర్వాత యువర్ ఫియర్ ఈజ్ ఆఫ్ డెత్ ఇల్నెస్ ఈజ్ ద ప్యాసేజ్ అన్నాడు అంటే నువ్వు మరణ భయం అనేది మరణం వస్తుందేమో అన్నది భయము దానికి మార్గం ఏమిటి రోగం సో మొదట రోగం వస్తుంది తర్వాత మరణం వస్తుంది యాక్సిడెంట్ ఓకే ఎక్సిడెంట్ అయితే డైరెక్ట్ మరణం వస్తుంది వేరే బట్ ఇన్ జనరల్ కాంటెక్స్ట్ జనరల్లీ ఇన్ సోషల్ సిచ్యువేషన్స్ పీపుల్ హ్యావ్ బిన్ టెలింగ్ యూ కన్విన్సింగ్ యూ దట్ ఆఫ్టర్ ఆల్ ఫియర్ ఆఫ్ డెత్ ఈస్ న్యాచురల్ మనం చాలాసార్లు నిందామని అనుకున్నాం ఇలా నాకు గొడవలు అయితే అది క్వైట్ కామన్ నో ఇల్ల నాకు గొడవలు అసలే కావద్దు ఇది కానీ నీకు స్టూపిడ్ మైండ్ ఉంది ఎదుటి వ్యక్తికి స్టూపిడ్ మైండ్ ఉంది సో టూ స్టూపిడ్ మైండ్స్ అండ్ టూ స్టూపిడ్ థాట్స్ ఆర్ ఫైటింగ్ అవి అవసరం లేదు ఎవడన్నా నిద్రలో పోడాడుతడా ఇక్కడ స్టూపిడ్ మైండ్ లేదు అక్కడ అంతే అట్లనే జనరల్ మిస్కాన్సెప్షన్ ఏమిటి అంటే లైఫ్ అన్న తర్వాత చావు భయం సహజం కాదు ఇది మనిషికున్న మిస్అండర్స్టాండ్ వల్ల నీకు భయం వేస్తుంది విన్ యూ యాక్సెప్ట్ ద రియాలిటీ ఆఫ్ యువర్ లైఫ్ వెన్ యూ నో ద డెత్ ఈస్ ఇన్వేటబుల్ దెన్ దెర్ ఈస్ నో ఫియర్ మన యోగివేమన్న సినిమాలో డైలాగ్ ఉంటుంది ఆయన కసువులో కూర్చుంటాడు చెత్తలో సో ఎంత ప్రయత్నించినా నాకు చావు మరపునకు రావడం లేదు అభిరామ్ అంటాడు అంటే నిరంతరం గుర్తొస్తుంది అది అంటే అప్పుడు అభిరాముడు అంటాడు ఎప్పుడో మరణించక తప్పదని ఈరోజు ఉరిపెట్టుకుంటామా ఈరోజు బాగుండబ్బా అని వేమనకు చెప్తే వేమన కారణం అది కాదు నా నేను ఎంతో ఇష్టపడే ఒక అమ్మాయి నా అన్న కూతురు మరణించింది మరణం వల్ల నాకు ప్రాబ్లం లేదు నాకు భయం కావడానికి కారణం ఏంది ఈ మరణించిన వాళ్ళు ఎక్కడికి పోతున్నారు సార్ నాకు నాకు దాని జవాబు కావాలి ఇప్పుడు బస్సు వెళుతుంది హఠాత్తుగా చీకటి వచ్చేసింది ఎటు పోతుందో తెలియదు అనుకు భయం వేస్తా కాదా అప్పుడు డాక్టర్ డ్రైవర్ చెప్పాడు చిన్న సొరంగము చీకటి ఉంటుంది హాఫ్ అన్ తర్వాత ఊరు వస్తుంది దెన్ దెర్ ఇస్ రిలాక్సేషన్ వన్ షుడ్ నో ద ఆన్సర్ ద ఆన్సర్ ఈజ్ యు ఆర్ గోయింగ్ టు డై ఇప్పుడు చాలామంది భయపడ్డానికి కారణం ఏంది ఈ పాపపుణ్యాలు ఇవన్నీ ఉన్నాయి మరి ఇలా జీవించిన తర్వాత మరణించిన నరకంలో వేస్తారు మళ్ళీ జన్మ తీసుకుంటాను కుక్కకు పుడతాను అప్పుడు కుక్కకు పుడితే ఏమి తినాల్సి వస్తుందో ఇవన్నీ కలిపి భయం వేస్తుంది సో ద బియడెడ్ మ్యాన్ సేయింగ్ ఫియర్ ఆఫ్ డెత్ ఈస్చురల్ అది కరెక్ట్గా ద ప్రాబ్లమ్ ఈస్ వాట్ ఎవర్ ద మెజారిటీ ఇస్ డూయింగ్ పీపుల్స్ ఇట్ ఈస్ న్యాచురల్ సో ఎక్కువ మంది అనుకున్నంత మాత్రమే సత్యం అయిపోదు సహజమైపోదు ఇఫ్ ద మెజారిటీ ఆఫ్ పీపుల్ వర్ స్మోకింగ్ సిగరెట్స్ పీపుల్ విడ్ స్మోకింగ్ ఇస్ ఎ న్ న్యాచురల్ థింగ్ ఇప్పుడు అమెరికాకి వెళ్ళినప్పుడు ఒక ఇంటికి వెళ్ళా అందరూ మందేస్తున్నారు నేను అదే అందరూ అంటే ఇది న్యాచురల్ అన్నారు సో సర్టిన్ గ్రూప్స్ ఆఫ్ పీపుల్ ఈవెన్ నౌ సో వాట్స్ రాంగ్ విత్ స్మోకింగ్ ఇట్ ఇస్ జస్ట్ న్యాచురల్ తప్పేముంది సో ఇట్లా జనాలందరూ అనుకుంటున్నది కాబట్టి నువ్వు సత్యంగా స్వీకరించక్కర్లేదు మరణ భయం అందరికి ఉంటుంది కాబట్టి నువ్వు మరణాన్ని చూసి భయపడక్కర్లేదు బట్ ఇఫ్ యూ హ్యావ్ ద పొటెన్షియల్ అండ్ ఎబిలిటీ టు అండర్స్టాండ్ ద లైఫ్ కోర్స్ ఇట్ ఈస్ క్లియర్లీ ఎవిడెంట్ దట్ ఆల్ గోయింగ్ టు డై ఎట్లీస్ట్ సూపర్ స్టార్స్ మంచి మంచి ఫుడ్ తిన్నవాళ్ళు మంచి స్పాలోకి వెళ్ళిన వాళ్ళు హైజీనిక్ ఫుడ్ వాళ్ళు ఏసీ గదుల్లో ఉన్నవాళ్ళు మరణించడం మనం చూసాం శుభన్ బాబు మరణించాడు మనకులందు కృష్ణ మరణించాడు వాళ్ళంతా ఎంత అందంగా ఉన్నారు బట్ లాస్ట్ టైంలో ఇద్దరు ముగ్గురు పట్టుకుంటే తప్ప నడువులేని స్థితిలో ఉన్నారు అంటే బాడీ ఏం చేయాలో అది చేస్తుంది మహమ్మద్ అలీ వన్ ఆఫ్ ద గ్రేటెస్ట్ బాక్సర్ చివరిలో పార్కిన్సన్స్ వ్యాధితో బాధపడ్డాడు బాడీ అంతట్లో ఉంది నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడు సో సద్గురు ఏం చెప్పాడు అనేది ఫైనల్ వాట్ ఈస్ ద ఫైనల్ స్టేట్మెంట్స్ క్వైట్ బిగ్ సో ఏం చెప్పాడు టుమారో ఊ విల్ పుట్ యూ త్రూ అన్ ఎక్స్పీరియన్స్ బట్ యూ మస్ట్ అలో ఇట్ టు హ్యాపెన్ ఇఫ్ యూ ఆర్ కాన్స్టాంట్లీ రెస్టింగ్ ఇట్ విల్ నాట్ హ్యాపెన్ ఇట్ ఇస్ వెరీ సటిల్ సింపుల్ ప్రాసెస్ దట్ కెన్ హ్యాపెన్ ఈజీలీ ఇఫ్ యు ఆర్ విలింగ్ అంటే నీకు ఏదన్నా ఇల్నెస్ వచ్చినప్పుడు దాంతో పోరాడకుండా అట్లా గమ్మున కూర్చో బాడీ తొందరగా సెటిల్ అయిపోతుంది అంతే కానీ బాడీ ఎంత సెటిల్ అయిట్ అయింది హెల్త్ ఎక్స్పీరియన్స్ చేసావు బట్ ఏదేమైనా యూ ఆర్ గోయిన్ టు డై అనేది మాత్రం మర్చిపోవద్దు ఏదో చెప్దాం అనుకోండి మర్చిపోయాం వెళ్ళిపోయిన శృతి పతంకెళ్ళి ఎనీవే సో ఈ పుస్తకం ఎవరు పంపించారో ఆ మిత్రుడు నేను ఎవరు పెట్టినా వాళ్ళ పేరు రాసుకుంటాను బట్ నా కొరియర్ వచ్చినప్పుడు పాటు ఐ హ్యావ్ రిసీవ్డ్ అనదర్ బుక్ మొన్న ప్రఫుల్ల గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ పుస్తకం ఇచ్చాడు అది ఎవరికైనా గిఫ్ట్ ఇద్దామని పెట్టుకున్నాను ఈ పుస్తకం ఎవరు పంపారో ఒక మెసేజ్ నాకు పెట్టండి ఐ జస్ట్ వాంట్ రైట్ దేర్ నేమ్ ఆన్ ఆన్ సమ్వేర్ సో దట్ వెనర్ ఐ సీ ద బుక్ ఐ రిమెంబర్ హూ గిఫ్టెడ్ దిస్ బుక్ సో ఇందులో చాలా ఇంట్రెస్టింగ్ కాంటెక్స్ట్లు ఉన్నాయి జీవితానికి సంబంధించి ఆధ్యాత్మికతకు సంబంధించి ఇందులో ఇంకో కాంటెక్స్ట్ ఉంది రేపు చెప్తాను సద్గురు హీ హిమ్సెల్ఫ్ సెడ్ దట్ హీ వాస్ నగ్నాస్టిక్ అంటే అతను దైవరాధన నమ్మడు అట్లా సెవెంటీన్ ఇయర్స్ గడిచిపోయిన తర్వాత సడన్లీ హీ సెడ్ ఐ వాంట్ టు కాన్సిక్రేట్ ధ్యానలింగా సో ధ్యానలింగా నేను అనుకుంటున్నాను కానీ అందరూ ఆశ్చర్యపారు మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని చూసి మేము దైవారాధన వదిలేస్తే మనను దైవారాధన మీద పైపోతున్నవి ఏంది అన్నప్పుడు అతని ఇచ్చిన కాంటెక్స్ట్ అంటే మనం ఎలాంటి విషయాలైనా సమర్థించుకోవచ్చు ఎలాంటి విషయాలైనా మనం మనకు తగ్గట్టు చెప్పుకోవచ్చు సో తన యొక్క మూమెంట్కి ఏది అత్యంత ఆవశ్యకమో దాని అత ఫస్ట్ నుంచే నేను ఈ థాట్ ఉంది అది నాకు బట్ ఇప్పుడు రైట్ టైం వచ్చింది అంటే ఫండ్స్ ఉన్నాయి ల్యాండ్ ఉంది అవన్నీ ఉన్నాయి కాబట్టి కాబట్టి నాకు రిసోర్సెస్ ఉన్నాయి మ్యాన్ పవర్ ఉంది గవర్నమెంట్ సపోర్ట్ ఉంది పదిహేడేళ్ల క్రితం ఎవరైనా నాకు లేవు కాబట్టి అప్పుడు నేను ఈ మాట చెప్పలేదు టైం హ్యాస్ కమ్ ఐఎమ్ గోయింగ్ టు కాన్సక్రేట్ ధ్యానలింగా అని చెప్పాడు సో ఎనివే ఒక ఇంట్రెస్టింగ్ పర్సన్ సో ఈ పర్సన్ ఆశ్రమాలతో మనకే సంబంధం లేదు మనం ఉన్న చోటనే అతను చెప్పిన విషయాలు బాగుంటే తీసుకుని ఆచరించవచ్చు ఇప్పుడు ఇల్నెస్ గురించి అతను ఏం చెప్పాడు అది నా ఎక్స్పీరియన్స్ కూడా సరే ఆయనకు మంచి భాష వచ్చు కాబట్టి అందంగా చెప్పి ఉండవచ్చు బట్ చెప్పినా చెప్పకపోయినా ద సేమ్ వే ఐ ఆల్సో ఫెల్ట్ స్టిల్ ఐఎమ్ ఫీలింగ్ సో వెన్ ఎవర్ ఇల్నెస్ నాక్స్ మై డోర్ ఐ సిట్స్ ఐ ఐ సిట్ క్వైట్లీ పేషెంట్ అని చెప్పడానికి అర్థం అదే తెలుసా మీకు హాస్పిటల్కి వెళ్తే ఔట్ పేషెంట్ విభాగం ఉంటుంది కదా పేషెంట్ అంటే అదే దాని అర్థం అంటే హూ వెయిట్స్ పేషెంట్లీ ఫర్ హెల్త్ ఈజ్ పేషెంట్ సో ఇట్ ఈస్ నథింగ్ టు డూ విత్ మెడిసిన్ అండ్ డాక్టర్ సో రీడ్ దిస్ బుక్ అండ్ జైకో బుక్స్ ప్రింట్ చేశారు సర్చ్ ఇన్ అమెజాన్ సో హీఈ్ ఏ రిలవెంట్ మ్యాన్ ఫేమస్ మ్యాన్ సో డెఫినెట్లీ యూ విల్ ఫైండ్ దిస్ బుక్ ఇన్ ఎనీ సోషల్ నెట్వర్కింగ్ ప్లాట్ఫామ్ సో రీసారస వైసం మళ్ళీ కలుసుకుందాం విత్ అనదర్ కాంటెక్స్ట్ ఫర్ నో గ్రేట్ రీజన్ కీప్ లర్నింగ్ ఎట్లీస్ట్ లెర్న్ ఎ వర్డ్ ఎవ్రీ డే ట్రై టు ట్రాన్స్ఫార్మ్ యువర్ సెల్ఫ్ ఆల్ ద టైమ్ ఇదంతా దేనికోసం నువ్వు జీవిస్తుంటే నీకు తెలియకూడదు నువ్వు జీవిస్తున్నట్టు దానికోసం ఇదంతా రీసారస వైసం